మూడుముళ్ల బంధం ఎపిసోడ్ ఏడు వందల మూడు. హలో ఫ్రెండ్స్, స్టోరీలంతా తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నీది నిజమైన ప్రేమ కాదు, నీది అబద్ధపు ప్రేమ అని వంశీ కోపంగా అంటుంటే షటప్ వంశీ అని అన్న వాయిస్కి తన్వి, ప్రీతి, వంశీ ముగ్గురు కూడా వెనక్కి తిరిగి చూస్తారు. ప్రీతి తన ఎదురుగా ఉన్న ఆర్యన్ని చూడగానే ఒక క్షణం షాక్ అవుతుంది. ఆర్యన్ కోపంగా వంశీ దగ్గరికి వచ్చి, అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావో నీకు కొంచెమైనా అర్థమవుతుందా వంశీ అని కోపంగా అంటుంటే, హో మీరు ప్రీతి హస్బెండ్ కదా, మీరేంటి నాపైన సీరియస్ అవుతున్నారు? మర్చిపోయాను, మీ వైఫ్ని అన్నానని మీకు కోపం వచ్చిందా అని వంశీ అంటుంటే, చూడు నువ్వు నా వైఫ్ని అన్నావని నాకు కోపం రాలేదు, కానీ నువ్వన్న మాటలు తప్పు కాబట్టి నాకు కోపం వచ్చింది అని ఆర్యన్ అనగానే, ఏం మాట్లాడుతున్నారు మీరు? ఇప్పుడు నేను అన్న దాంట్లో తప్పేముంది? జరిగిందే కదా నేను చెప్పాను. తను నన్ను కాదని పెళ్లి చేసుకున్నందుకు నాకు ఎటువంటి బాధ లేదు, కానీ తనది నిజమైన ప్రేమ అని అంటుంటే నాకు కోపం వచ్చింది, అందుకే అలా మాట్లాడాను అని వంశీ అంటుంటే, నీకు ప్రీతి వైష్ణవి గురించి పట్టించుకోలేదని కోపంతో తన గురించి ఏదైనా మాట్లాడుతున్నావు వంశీ, ముందు నిజ నిజాలు తెలుసుకుని మాట్లాడు అని ఆర్యన్ అనగానే, నిజాలు అని వంశీ విరక్తిగా నవ్వుకుని, నిజమే, ఒకప్పుడు తనే నా ప్రపంచం అనుకుని తన గురించి కలలు కంటూ తనని పెళ్లి చేసుకోవాలని తనతో నా జీవితాన్ని ఊహించుకున్నాను. కానీ అనుకోని పరిస్థితుల వలన, కొంతమంది చేసిన మోసం వలన, నా హెల్త్ డిస్టర్బ్ అవ్వడం వలన నేను తనని కలుసుకోలేకపోయాను. అయినా నాకు తను వేరే వాళ్ళని పెళ్లి చేసుకుందంటే బాధగా అనిపించలేదు. ఎందుకంటే ఎవరైనా తను ప్రేమించిన అబ్బాయి చనిపోతే ఆ అమ్మాయి ఒంటరిగా ఉండిపోవాలని కోరుకోరు. కానీ నాకిచ్చిన మాటని కూడా నిలబెట్టుకోలేదు. నా చెల్లెల్ని నేను ఎటువంటి పరిస్థితుల్లో తన దగ్గరికి పంపిస్తున్నానో తనకి చెప్పాను. అయినా అవన్నీ పక్కన పెట్టి తను తన స్వార్థం చూసుకుంది. అందుకే నాకు ఈ ప్రీతి అంటే ఇష్టం లేదు. దయచేసి తనని ఇక్కడి నుండి తీసుకుని వెళ్ళిపోండి అని వంశీ బాధగా కళ్ళు మూసుకుని అనగానే, వంశీ ప్లీజ్, ముందు నేను చెప్పేది కొంచెం జాగ్రత్తగా విను. నువ్విలా ప్రీతిని నిందిస్తుంటే తను ఎంత నరకం అనుభవిస్తుందో నీకు తెలుసా? అసలు ఏం జరిగిందో నీకు నేను చెప్తాను. నిజమే, నువ్వు వైష్ణవిని ప్రీతి దగ్గరికి పంపించావు. కానీ ఒకటి ఆలోచించు, తను ప్రాణంగా ప్రేమించిన అబ్బాయి తనకింకా కనిపించడని, తన లైఫ్లో మళ్ళీ ఆ అబ్బాయిని చూడదు అని తెలుసుకున్న ఆ అమ్మాయి ఫీలింగ్స్ ఎలా ఉంటాయో నువ్వెప్పుడైనా ఒక క్షణం ఆలోచించావా? వైష్ణవి గురించి నువ్వు చనిపోయావని ప్రీతి అనుకుంది. అసలు ఆ క్షణం తను ఎంత నరకం అనుభవించిందో నువ్వు ఒక్క క్షణమైనా ఆలోచించావా? వైష్ణవి ఆ రోజు నువ్వు చనిపోయావని చెప్పిన తర్వాత ఆ రోజు నైటంతా ప్రీతి పడుకోలేదు. నీ గురించి తలుచుకుని పిచ్చిదానిలాగా ఏడుస్తూ కూర్చుంది.
ఆ సమయంలో తన మైండ్ అస్సలు కరెక్ట్గా లేదు. ప్రాణంగా ప్రేమించిన వాళ్ళు చనిపోయారు అని తెలిస్తే అసలు వాళ్ళ మైండ్ ఎలా ఉంటుందో నీకు తెలియదు. అందుకే ఆ క్షణం వైష్ణవిని వదిలేసి తను దూరంగా వెళ్ళిపోయింది. కానీ నీకు తెలియని విషయం ఒకటి ఉంది తెలుసా? తను దూరంగా వెళ్ళిపోయినా కూడా తను నీకు ఇచ్చిన మాట గుర్తుకు రాగానే తన బాధనంతా పక్కన పెట్టి వైష్ణవి కోసం మళ్ళీ తిరిగొచ్చింది అని ఆర్యన్ చెప్పగానే వంశీ షాక్గా ప్రీతి వైపు చూస్తాడు. నిజం వంశీ, తను అంత బాధలో ఉన్నా కూడా వైష్ణవి గురించి మళ్ళీ తిరిగొచ్చింది. తన గురించి పాపం చాలా రోజులు వెతికింది కూడా, కానీ తనకి వైష్ణవి కనిపించలేదు. చివరికి తన గురించి వెతికి వెతికి మా అత్తయ్య వాళ్ళ దగ్గరికి వచ్చింది. మనిషిగా వచ్చింది, కానీ ప్రతి క్షణం నీ ఆలోచనలతో పిచ్చిదానిలాగా తయారైంది. చివరికి నిన్ను మర్చిపోలేక సూసైడ్ అటెంప్ట్ చేసింది అని ఆర్యన్ చెప్పగానే వంశీకి ఒక క్షణం తన హార్ట్ కొట్టుకోవడం ఆగిపోయింది అని అనిపిస్తుంటే ప్రీతి వైపు అలాగే చూస్తూ ఉంటాడు. ఆ టైంలో అత్తయ్య మావయ్య ఎంతలా ఏడ్చారో నీకు తెలుసా? ప్రీతిని హాస్పిటల్ నుండి ఇంటికి తీసుకొచ్చిన తర్వాత నాకు జరిగింది మొత్తం చెప్పారు. కానీ నీకు ప్రీతికి తెలియని విషయం ఏంటంటే నేను చిన్నప్పటి నుండి ప్రీతిని ప్రేమిస్తున్నాను. తను నా మరదలు. తను నిన్ను ప్రేమిస్తుందని నీ గురించి ప్రతిరోజు నాకు చెప్తూ ఉంటే నేను నా ప్రేమని చంపుకుని తనతో మాట్లాడుతూ ఉండేవాడిని. కానీ ఎప్పుడైతే నువ్వు చనిపోయావని తెలిసిందో, ప్రీతి పిచ్చిదానిలాగా తయారైందో ఆ క్షణమే నిర్ణయం తీసుకున్నాను తనని పెళ్లి చేసుకోవాలని, తనని మామూలు మనిషిని చేయాలి అని. అందుకే అత్తయ్య మావయ్య ప్రీతిని నాకిచ్చి బలవంతంగా పెళ్లి చేశారు. ప్రీతినైతే పెళ్లి చేసుకోగలిగాను, కానీ తన మనసులో ఇప్పటికీ కూడా నేను స్థానం సంపాదించలేదు అని ఆర్యన్ బాధగా చెప్పేసరికి వంశీ మాత్రం ఆర్యన్ మాటలకి అలాగే బొమ్మలాగా ఉండిపోతాడు. ప్రీతికైతే ఆర్యన్ చెప్పే ప్రతి మాటకి ఆర్యన్ వైపు అలాగే చూస్తూ ఉంటుంది. ఆర్యన్ తనని చిన్నప్పటి నుండి ప్రేమిస్తున్నాడన్న విషయం ప్రీతికి తెలియదు. అందుకే ఆర్యన్ చెప్పేదానికి ప్రీతి ఆర్యన్ వైపు షాక్గా చూస్తుంది. నువ్వు ఇందాకన్నావు చూడు, నన్ను మర్చిపోయావు, వేరొక వ్యక్తిని పెళ్లి చేసుకుని తనతో కాపురం చేసి పాపని కూడా కన్నావని. లేదు వంశీ, నువ్వు పొరబడుతున్నావు. తను నన్ను పెళ్లి చేసుకుంది, కానీ ఏ రోజు నన్ను దగ్గరికి రానివ్వలేదు. కానీ ఒకానొక క్షణంలో ఒక పార్టీకి వెళ్ళడం, అక్కడ తను డ్రింక్ తీసుకోవడం, అలా మా ఇద్దరి కలయిక జరిగింది. ఇంతకాలంలో తను నేను ఒక్కసారి మాత్రమే దగ్గరయ్యాము అంటే నువ్వు నమ్ముతావా?
తనకిష్టం లేకుండా ఆ రోజు తనకి దగ్గరైనందుకు నేను ఇప్పటికీ కూడా నరకం అనుభవిస్తున్నాను. అప్పటినుంచి తను నన్ను మరీ అసహ్యంగా చూస్తుంది. కనీసం నాతో ఒక్కరోజు కూడా ప్రేమగా మాట్లాడిందే లేదు. ఇంకా నువ్వు కలిసిన దగ్గర నుండి తను బాధపడుతూనే ఉంది. ఇప్పటికే తన మనసులో నువ్వే ఉన్నావు వంశీ. ప్లీజ్ ఇంకొకసారి ప్రీతి గురించి మాత్రం తప్పుగా మాట్లాడకు. తను నిన్ను ఎంతో ప్రాణంగా ప్రేమించిందో నాకు తెలుసు అని ఆర్యన్ బాధగా అంటుంటే వంశీ మాత్రం ఆర్యన్ మాటలకి నెమ్మదిగా ప్రీతి వైపుకి అడుగులు వేస్తాడు. వంశీ ప్రీతికి ఎదురుగా నుంచుని ఆర్యన్ చెప్తుంది నిజమేనా అని ఒక్కో మాట నెమ్మదిగా మాట్లాడుతుంటే అవును అని కన్నీళ్లతో చెప్తుంది ప్రీతి. వెంటనే వంశీ ప్రీతిని ఫోర్స్గా హగ్ చేసుకుని ఐఎమ్ సారీరా, నీ గురించి చాలా అంటే చాలా తక్కువగా మాట్లాడాను కదా, పిచ్చివాళ్లాగా ఏదేదో అనేశాను, నన్ను క్షమించురా. నా కోసం నువ్వు సూసైడ్ అటెంప్ట్ చేసుకునే వరకు వెళ్ళవని నేను అనుకోలేదు. అలాగే నువ్వు వైష్ణవి గురించి మళ్ళీ వెనక్కి వచ్చావని నేను తెలుసుకోలేకపోయాను. నిజమే, ఆర్యన్ చెప్పినట్టు నేను ఆ సమయంలో నీ మైండ్ ఎలా ఉంటుందో ఒక క్షణం కూడా ఆలోచించలేకపోయాను. నేను లేనని తెలుసుకుని నువ్వు ఎంత నరకం అనుభవించి ఉంటావు కదా. అయినా కూడా వైష్ణవి గురించి మళ్ళీ వచ్చావు, తనని వెతుకుతూ ఉన్నావు. నీ ఇష్టం లేకుండానే ఇంట్లో వాళ్ళ బలవంతం వల్ల ఆర్యన్ని పెళ్లి చేసుకున్నావు. కానీ కనీసం నీ భర్తకి ఇప్పటికి వరకు కూడా ఇష్టంగా దగ్గరవ్వకుండా నువ్వు ఇలాగే ఉన్నావంటే నిన్ను ఏమని అనుకోవాలి ప్రీతి? నిజంగా నా లైఫ్లో నీలాంటి మంచి అమ్మాయిని కోల్పోయాను కదా అని వంశీ బాధగా అంటుంటే ప్రీతి కూడా ఇన్ని రోజులు అనుభవించిన పెయిన్కి అలాగే వంశీని పట్టుకుని ఏడుస్తుంది. ఆర్యన్, తన్వి వాళ్ళిద్దరిని అలాగే చూస్తూ ఉంటారు.